అందరికీ నమస్కారం. ఈరోజు మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, రోడ్ల భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అట్లాగే కాంగ్రెస్ నాయకులు గుత్తా సుఖేందర్ రెడ్డి వీళ్ళంతా కలిసి ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఏంటి ఆ ప్రెస్ మీటు అంటారా? ఎకరం కూడా తెలంగాణ రాష్ట్రంలో ఎండిపోరాదు, తెలంగాణలో నీరందక ఒక్క ఎకరం ఎక్కడన్నా ఎండిపోయిందో అధికారుల వెంట పడతామంటూ ఇవాళ పేపర్ స్టేట్మెంట్ ఇచ్చిండు. కానీ ఇవాళ తాటిపాముల, తర్వాత మోత్కూరు, తర్వాత జానకపురం ఇట్లాంటి గ్రామాలలో ఇవాళ బోర్లు ఎండిపోయి ఏట్ల నీళ్ళు వదలమంటే నీళ్ళు వదలకుండా మొత్తం బోర్లు ఎండిపోయి మొత్తం ఎకరాల కొద్ది వేల ఎకరాల పంట ఎండిపోతుంటే రైతులందరూ ప్లకార్డు పట్టుకొని నిరసన తెలియజేస్తే అక్కడున్న స్థానిక ఎమ్మెల్యే ఏం మాట్లాడింది తెలుసా? సుక్క నీరు మేము అందియలేం, ఇప్పుడు నీళ్ళ కరువు వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం నీళ్ళు ఎక్కడి నుంచి తీసుకురాలేదు అని అక్కడున్న స్థానిక ఎమ్మెల్యే మందుల సామేలు నిర్మోహమాటంగా మీడియాకు ఎదురుగా మాట్లాడిండు. అంటే మంత్రులు ఒక మాట, ఎమ్మెల్యేలు మరొక మాట, అధికారులు ఒక మాట, కానీ రైతులు మాత్రం పొలాలు ఎండి అవస్థ పడతా ఉంటే మాత్రం వీళ్ళు ప్రకటన వల్లకే పరిమితం అవుతా ఉన్నారు. కాంగ్రెస్ ఆలోచించాలి, ప్రకటనలు చేసే ముందు, హామీలు ఇచ్చే ముందు ఆచరణ యోగ్యమా ఆ ప్రకటన అనుకుంటేనే ప్రకటన ఇవ్వాలి, లేకపోతే మూసుకోండి. అమలు కాని ప్రకటనలు ఇచ్చి ఆశలు చూపి ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. ఇది తప్పుడు పద్ధతి అని హెచ్చరిస్తున్నాం. Thank you.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.